పడుకున్నాయా? అలా చూడండి, సేద తీరుతున్నాయి. సరే ఉండండి అక్కడే.
అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ఒకరోజు ఉదయమే పిన్నిగారు వచ్చి ఇలా గేటు తీయటమే గోవులు లోపలికి వచ్చి ఇట్లా పడుకుండిపోతాయండి. అలా చూసుకున్నప్పుడు చాలా సంతోషంగా అనిపిస్తుంది. పండగ సందడంతా బాగా జరిగి బంధువులందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళుగా వాళ్ళ వాళ్ళ ఇళ్లకు వాళ్ళ వాళ్ళ ఊర్లకు చేరుకుంటున్నారు. ఈరోజు లాస్ట్ గెస్ట్ సంధ్య అనమాట అండి. సంధ్య పిల్లలు ఈరోజు హైదరాబాద్కి ప్రయాణం అయిపోతున్నారు. మొత్తం ఇల్లంతా ఏదో ఒకసారిగా ఖాళీగా అయిపోయినట్లు అనిపించిందండి. కానీ ఎవరి బాధ్యతలు వాళ్ళయ్యండి. ఇక తప్పదు, ఇవన్నీ ఫేస్ చేయాలి. మనకి మనసులో బాధగా అనిపించినా సరే నేనైతే పైకి ఏమీ కనిపించనివ్వనండి. ఎందుకంటే పిల్లలు మనం బాధపడుతున్నామంటే వాళ్ళు ఇంకొంచెం బాధపడిపోతారు. ఏం కాదమ్మా, మీ బాధ్యతలు మీకు అక్కడ ఉన్నాయి, చక్కగా ఇక్కడికి వచ్చి 10 రోజులు ఎంజాయ్ చేసామా వెళ్ళామా అన్నట్లే ఉండాలి. ఒక హనీమూన్ ట్రిప్పో లేకపోతే ఏదో సమ్మర్ వెకేషన్కో లేకపోతే ఇంకొకటో ఇంకొకటో ఎక్స్కర్షన్కో వెళ్తూ ఉంటారు కదా, అలా అనుకుని రండి అని చెప్తూ ఉంటానండి. నాకు ఈ బంధువులు పిల్లలు అందరూ వెళ్ళినా నాకు ప్రతిరోజు వచ్చే ఈ గోవులే నా బంధువులండి, నా చుట్టాలు, నా పిల్లలు అన్నీ కూడా ఈ గోవులే అండి. ఆ గోవులు రాగానే ఎక్కడ లేని ఆనందం కలుగుతూ ఉంటుందన్నమాట. అంటే మన ఇంటికి బంధువులు వస్తే ఎంత ఆనందపడతానో, ఈ గోవులు వస్తే అంతకు డబల్ ఆనందం కలుగుతూ ఉంటుందన్నమాట అండి. ఎంత అదృష్టం ఎవరికో కానీ ఉండదు, భగవంతుడు నాకు ఇచ్చాడు నన్ను అనుకుంటానండి. ఎందుకంటే దారైపోయే గోవులు మన ఇంటిని ఎతుక్కుంటూ వస్తున్నాయంటే ఇంతకు మించిన ఆనందం ఏముంటుందండి. ఇవే ఈ గోవులే మనకు బంధువులు చుట్టాలు అండి. నా మాట కరెక్టేనంటారా అండి? ఇక వాటికి తౌడు దాణా వీటితో పాటు ఇంట్లో ఉన్న ఏయో అవి ఇష్టపడి తినేవి కూడా పెడుతూ ఉంటామన్నమాట. మాకు అట్లా అలవాటు అయిపోయిందండి. ఇక మేము ఈ గోవుల పని ఇవి చూసుకునేలోగా పిల్లలు కూడా లేచొచ్చారు. ఇక ఈ రోజంతా కూడా పిల్లల ప్రయాణం కోసం వాళ్ళు ఊరు వెళ్ళటానికి తీసుకువెళ్ళేవి ఇవన్నీ ప్యాక్ చేయటం, ఈ సందడే సరిపోతుందండి. వాళ్ళకి ఎటువంటి బెంగ రాకుండా మేము నవ్వుతూ తుళ్ళుతూ కబుర్లు చెప్తూనే వాళ్ళని సరదాగానే ఊరు పంపిస్తామండి.
డైమండ్ రింగ్ పోయిందా? 10 రూపాయల కాయిన్. 10 రూపాయలే కదా, వదిలే. 10 రూపాయలతో ఏమవుతుందో తెలుసా మీకు? ఏమవుతుంది? మీరు హ్యాండ్సమ్ అయిపోతారు. మీ జుట్టు మొత్తం కలర్ తో సిల్కీ అండ్ షైన్ అవుతుంది. నిజంగా దొరికింది. ఇదిగో ఫ్రీక్ షాంపూ హెయిర్ కలర్ ఇప్పుడు 10 రూపాయల్లో. దీన్ని షాంపూ లాగా రాసి 5 నిమిషాల్లో కడిగేయండి.
sankranti శుభాకాంక్షలు.
నేను ఎలా ఉన్నాను?
అది షార్ప్ ఉంది, కొంచెం బ్లంట్ వన్ కావాలి. అది తీసుకు వెనక అగరబత్తి పుల్ల.
రాలే ఇంకా.
వచ్చేసింది.
రాదు మీకు.
దూరిందా తినేసాను.
వెళ్ళరమ్మా.
బయట బయట
దీని లోపలికి.
అలా ఉంచేయలే, తిరుగుతూ ఉన్నారుగా అందరూ.
నేను తీస్తాను కదరా, అన్నీ.
ఇలా పట్టుకుంటారా? ఇదిగోండి మన కోసం రొయ్యలు వచ్చినాయి.
కూర వచ్చింది మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఇది అదే పాపం ఈ అమ్మాయి మరి అడిగింది
మటన్ వస్తున్నట్టుంది.
చికెన్ మటను పంపిస్తున్నారు రాము.
సరే అని తెచ్చింది
ఎంత అది?
కూర అయ్యి ఇందులో ఉన్నాయి.
వేయమ్మ, చూపించు ఒకసారి,
ఒకసారి చూపియమ్మ.
చూపించు, పెద్ద రేటు చూపించమ్మా.
వీడియో తీస్తుంది.
అయ్యో
ఇవి కొద్దిగా కేజీకి కేజీ తక్కువ ఉంటాయి అవి.
అది సెపరేట్ గోలే.
అందుకని నేను వచ్చాను.
ఇదిగోండి
400
చేసేస్తే మన ఆయిల్ ఇచ్చేసి పట్టుకెళ్ళచ్చు.
మెట్లు కూర్చోమన్నా.
అవును, ఇక్కడ వాసన వస్తేమో.
ఆ మెట్లు అదే. ఇదిగోండి, ఈవేళ మటన్ కర్రీ అండ్ కైమా ఇగురు అండ్ రసము, ఇదన్నమాట ఈవేళ మెను. ప్లేట్లు ఇందులోనే పెట్టుకుని తింటున్నామండి, ఎందుకంటే వరం రావట్లేదు కదా. ఇంకా ఇవైతే ఈజీ, మనం యూజ్ అండ్ త్రోవే కాబట్టి ఇందులోనే తింటూ ఉన్నామన్నమాట. పండగ ఏమో కానీ అండి, పని మనుషులు మాత్రం చుక్కలు చూపించారండి, నేను నిజంగా చెప్తున్నాను. ఇంకా వాళ్ళు అంతే, మనం ఇవే పట్టుకోలేము కదా, ప్రతిసారి నాకు ఇదే ఇబ్బంది అవుతూ ఉన్నది. కానీ మరి తప్పదులేండి, కొన్ని అటు ఇటు అన్నీ ఉంటాయి కదా, వాళ్ళకి ఏదో ఉంటాయి కదా పనులు, ఇంకా అట్లా అనుకోవాల్సిందే మనం. ఓకే అండి, ఈవేళ మటనును కీమా పంపించారనమాట మా ఫ్యామిలీ ఫ్రెండ్స్ రాము గారు పంపించారు, పిల్లలు ఉన్నారని అని చెప్పి. ఇక ఇలా వండేసాము.
నల్లి బొక్క.
ఆ?
నల్లి బొక్క అంటారు దాన్ని.
నల్లి మొక్కల, నల్లి బొక్కలు అంటారు ఇయ్యేనా?
నల్లి బొక్కలు వేరురా, ఇది వేరురా.
ఇది మూలుగు, మూలుగు.
మూలము.
దీన్ని మూలుగా అంటారు. నల్లి బొక్కలు అంటే అందులో ఏముండదు.
మేమేమో మూలుగు అంటాం. సరే, నా మనవాళ్ళకి మూలుగా.
ఆ ప్లేటే, ఆ ప్లేట్.
రైస్ పెట్టమ్మా. ఈ ప్లేటా?
రైస్
ఓకే.
మరి నాకు నాకు నాకు
ఇదిగో తాత మనవాళ్ళకి, తాత మనవాళ్ళకి మూడు మూడు నల్లి బొక్కలు ఉన్నాయి.
ఉన్నాయి, మూడు బొక్కలు ఉన్నాయి.
నల్లి బొక్కలైనా నల్లి మొక్కలా?
ఎందుకే
ఏ నాలుగు ఉన్నాయి, నీకోటి దా.
నాకు కూడానా? బాబాయ్ కొంచెం, బాబాయ్ కొంచెం.
బాబాయే ఏది? అంతే, నాలుగే ఉన్నాయి. ఓకే, బాయ్స్కి అంతటికి నల్లి ముక్కలంట.
నల్లి బొక్క కాదు.
ఇందులో ఇదే ఇదే
కైమా కూడా వేసుకోండి. ఎస్ వేసిపోదాం.
ఏ కిస్కా ప్లేట్ है మేరా है.
పట్టు ఎగురు తీసుకో, ఏదైతే ఏమైంది, అందులో నల్లి బొక్కలేదు కదా, నీదే.
ఓహో సరే, లేదు అందుకే నాదా అంటున్నా.
ఇదో తాత
నా నల్లి బొక్క ప్లేట్ పెట్టేసావు.
అండ్ నీది.
అబ్బా నీ పక్కన ఉంది కదా.
ఎక్కడికి వెళ్ళాడు ఈ పిల్లగాడు?
ఆ కార్నర్ బిగ్గు నల్లి బొక్క నాది.
ఏం మరి బాబాయ్ ఎక్కడికి వెళ్ళాడు రా?
ఎక్కడికి?
నరసాపురం
నర్సాపురం అన్నాడా?
నర్సాపురమా?
వాడు అన్నాడు సాయిగాడు, నాకేం చెప్పడుగా.
బయటికి అన్నాడు అంతే.
అవమ్మా, that is my plate, నల్లి బొక్క Plate.
ఎక్కడికి వెళ్తున్నావు అని అడగను. ఇదా?
Yeah.
Okay, అందులో కూడా ఉందిరా నల్లిబొక్క.
అందులో ఉందిరా.
నాకు ఇంట్లో కూడా గార్డెన్ ఉంది, గజ్బా ఉంది, అందులో
ఏంటది? దాన్ని ఏమంటారు చెప్పు?
నల్లిబొక్క.
చేయిద్దామా అని కూడా ప్లాన్ చేశాము.
మనం ఏమంటాం?
బొయిక.
మూలగా
కాకపోతే అండి,
బొయ్య.
మూలగంటాం మనం, వాళ్ళేమో నల్లిబొక్కలు అంటారు.
ఏది కావాలన్నా ఎప్పుడైనా ఏదైనా సరే చిన్న అవసరమైనా ఎవరిని పిలుస్తారండి?
బలగం సినిమా చూపించాడు కదా.
నన్నే పిలుస్తారు.
కర్రీ ఎలా ఉంది?
ఒక సాల్ట్ కావాలన్నా, లేదా
చాలా టేస్ట్గా ఉంది, బాగా వండింది.
బాగుందా?
ఒక ఆయిల్ కావాలన్నా.
పిల్లలు బయలుదేరిపోయే టైం రానే వచ్చింది, బయలుదేరుతున్నారు. ఇప్పుడే కాదులేండి,
అక్కడ పెట్టి దండం పెట్టుకోవాలా?
ఇంకా టైం ఉంది కొంచెం.
ఇక పిల్లలు వెళ్ళే టైం రానే వచ్చిందండి. ఇదిగోండి లగేజ్ అంతా కూడా సర్దుకున్నారు. ఇక మా వారేమో స్వీటు హాటు అవన్నీ కూడా తేవటానికి వెళ్ళారు. ఆ బాక్స్ ఒకటి ఎక్స్ట్రాగా ఉంటుందన్నమాట అండి. పెద్ద లగేజ్ తోటైతే ఏమీ రాలేదు కాబట్టి ఈజీగానే జర్నీ చేయొచ్చు అనుకుంటున్నాం. మాకు మా ఇంటికి దగ్గరలోనే ఉన్న జంక్షన్ రైల్వే స్టేషన్కే వెళ్ళాలన్నమాట అండి. అక్కడికే బయలుదేరుతున్నాము.
దండం పెట్టుకోండి. ఇదిగోండి నా మనవాళ్ళు ఎంత ఉన్నారో ఇప్పుడు చూడండి. మళ్ళీ నెక్స్ట్ టైం వచ్చేసరికి <laughs> మళ్ళీ నాన్న ఇంత అయిపోయి రావాలి, ఓకేనా?
Okay
నా బంగారు కొండలు,
ఇక్కడ గుమ్మం ఎక్కడ తగలట్లేదు, గుమ్మం దాటేసి వెళ్ళిపోవాలి, ఓకేనా?
okay, next time ఇట్లా వెళ్తా లోపల.
నా బంగారు కన్నయ్యలు,
సరే ఓకే.
ఓకేనా?
ఓకే.
పదండి. ప్రేమ, నేనెంత హైట్ ఉన్నాను?
నేను దాటేసాడు ఆడు.
అవునా?
తలకాడెక్కడ దాటేశాడు?
నా మనవాళ్ళు నన్ను మించిపోయి ఉన్నారు హైట్. నా బంగారు కన్నయ్యలు.
బాబాయ్ అంత అవ్వాలి అప్పుడు.
బాబాయ్ కనబడేదా?
ఓకే.
అబ్బా బాబాయ్ కన్నా పొడిగిపోతా మమ్మీ అంట.
<laughs>
మనం ఎలా వెళ్ళి అలా వద్దాం. మీరు బాయ్ బాయ్ చెప్పేయండి అన్నిటికీ.
బాయ్ బాయ్ కోడి, bye bye girl, bye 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 cow, bye bye
<laughs> Krishnaiah, కవులు, ఓకేనా? బాయ్ బాయ్ ఆనంద నిలయంకి చెప్పి <laughs>
bye bye ఆనంద నిలయం. మొత్తం ఇక్కడ ఉన్న అన్ని జంతువులకి అందరికీ బాయ్ బాయ్, లైట్లకు కూడా.
బాయ్ బాయ్. <laughs> మీకు నచ్చి నువ్వు వెళ్ళిపోయినా మళ్ళీ వద్దురు కానీ, ఓకేనా కన్నయ్యలు?
ఓకే
ఓకే, బాగా చదువుకుని మంచిగా ఎగ్జామ్స్ ఫినిష్ చేసి రావాలి. ఓకే?
అలాగే ఇప్పుడు వెంటనే ఎగ్జామ్స్, ఫైనల్ ఎగ్జామ్స్ వీళ్ళకి నెక్స్ట్ 10th class రాసేస్తారా?
అవునా? బాగా రాసేస్తారు, నాకు తెలుసు, బాగా రాసేస్తారు. మా తల్లి
చెప్పు మీ నాన్న ఫోన్ చేసి.
23న వస్తా ఉన్నానే. నానా గుడి చుట్టూ చూడు లైటింగ్ చూసారా? నువ్వు తీసుకోమ్మా, నేను తీస్తున్నానులే ఫోన్.
మన సోమగుండం
ఇదిగో ఆదిలక్ష్మమ్మ తల్లి దేవాలయం వెంపు నుంచి వెళ్తున్నాం అన్నమాట స్టేషన్కి. అమ్మా తల్లి,
ఆదిలక్ష్మి గుడి.
ఇదే అమ్మా ఆదిలక్ష్మమ్మ తల్లి దేవాలయం. రాత్రి అయిపోయింది కదా, క్లోజ్ చేసేసారు.
ఇక్కడికి వచ్చాము మనం ఎప్పుడన్నా?
వచ్చాం ఒకసారి శ్రీరామనవమికి వచ్చి ఇక్కడ పానకం కూడా తాగాను, నాకు గుర్తుంది.
ప్లాట్ఫామ్నకు వచ్చును.
ఇదిగోండి, ఇది మా
దయచేసి వినండి, ట్రైన్ నంబర్ 07216
అవునా?
ఇదే
నర్సాపూర్ నుండి చర్లపల్లి వెళ్ళు స్పెషల్ ఎక్స్ప్రెస్ కోచ్ పొజిషన్ వివరాలు ఈ విధముగా ఉన్నాయి.
ఇంకా చాలే ఆపదుకోండి పిల్లలు.
శాసం వెళ్ళిపోయింది.
పాపం పిచ్చి మొహాలు వెళ్ళిపోయారు.
వెళ్ళిపోయింది బాగా.
మొహాలు పిక్క మొహాలు వేసేసి వెళ్తారండి వెళ్ళేటప్పుడే.
ఆ, ఆ.
పాపం జాలేస్తుంది వాళ్ళని చూస్తే.
తాత ఎలా లేదు తాత అన్నాడు సౌమిత్రి గాడు.
<laughs>
మళ్ళీ సెలవు ఉంచుకున్నాడు.
ట్రైన్ బాగున్నది, కొత్త ట్రైన్ చక్కగా ఉన్నది. అసలు స్పెషల్ ట్రైన్లు అన్నీ నువ్వు చెత్తలాగా ఉంటాయి కదా, ఇది బాగుందప్పా.
నా స్కూల్ కూడా ఇంత బాగో భోగిలు.
హాయ్. పిల్లల్ని పంపించేసాము, మేము వెళ్ళిపోతున్నాము.
ఇంత ప్లాట్ఫారం కట్టారు. ఇదే టౌన్లో ఉన్న బ్రహ్మాండంగా ఉంది.
పాపం పిల్లలు అలా డల్గా మొహాలు పెట్టి వెళ్తుంటే బాధగా అనిపించింది.
వచ్చే 2, 3 వాళ్ళు.
కానీ ఎవరి బాధ్యతలు వాళ్ళయ్యండి, ఎవరి లైఫ్ వాళ్ళది. నేను అదే చెప్తాను పిల్లలకి. ఇది ఒక సమ్మర్ వెకేషన్ లాంటిదమ్మా. చక్కగా వచ్చారా, ఎంజాయ్ చేశారా, వెళ్ళారా, అంతే. మీ బాధ్యతలు మీయే, మీ ఇల్లు మీదే. మీ మీద ఆధారపడి ఒక కుటుంబమే ఉన్నది, జాగ్రత్త అని చెప్తాను. ఇదిగోండి వాళ్ళ డాడీ బాబాయ్ కూడా డల్ అయిపోయారు. అందరూ వెళ్ళిపోయారు, అందరూ వెళ్ళిపోయారు. Bye bye, good night. చుట్టాలు అందరూ వెళ్ళిపోయారు. మన ఎవరో మన వాళ్ళు అడుగుతున్నారు, బేబీ చిట్టి వాళ్ళు రావట్లేదా అండి అని చెప్పి. పండగ కదా మరి, ఇల్లంతా బంధువులు ఉన్నారని వాళ్ళు రావట్లేదు అన్నమాట. మా వాళ్ళు అందరూ వెళ్ళిపోతే మళ్ళీ వీళ్ళేనండి సాయం. నాకు బంధువులంతా వీళ్ళే. ఇదిగోండి వచ్చేసాం మన ఇంటికి. ఇల్లు ఇప్పుడు బోసిపోతుంది. ఇదిగోండి ఇంట్లోకి వచ్చేసాము. అంతా నిశ్శబ్దంగా ఉన్నది. అంతా ఏదో ఇల్లంతా బోసిపోయినట్లు అలా ఉన్నదండి. ఇంకేం చేస్తాము, తప్పదండి. అంతే, 10:20 కల్లా వచ్చేసాము. ఇంకా ఈవేళ ఓపిక లేదు, రేపే చూసుకుంటాను ఇవన్నీ నేను.